హాయ్ అండి, అందరు బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో చేసి. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు ధనత్రయోదశి, శని త్రయోదశి రోజు తీసింది. ఉదయం టిఫిన్ నుంచి సాయంత్రం వరకు నేనేమేం పనులు చేసుకున్నానో వీడియో తీశాను. ముందు నిద్రలేవంగానే బయట కడిగేసి ముగ్గు అవి పెట్టేసుకున్నాను. తర్వాత తాగేకి వేడి నీళ్ళు పెట్టాను. అలాగే ఈరోజు టిఫిన్లోకి ఇడ్లీ సాంబార్ చేద్దామనేసి సాంబార్ కోసమని పప్పు ఉడకపెట్టడానికి పప్పు కడిగి కుక్కర్లో పెట్టేశాను. నీళ్ళు వేడెక్కిన తర్వాత ముల్లంగి సాంబార్ కోసము ముల్లంగి కూడా కట్ చేసి ముల్లంగి క్యారెట్ ఒక గిన్నెలో పెట్టి ఉడకపెట్టేసుకున్నాను. తర్వాత ఇడ్లీ కోసము ఇడ్లీ పిండి కలిపి పెట్టేసుకొని ఇడ్లీ కూడా పాత్రలో పెట్టేసుకున్నాను. తర్వాత సాంబార్ కోసమని పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్, బెండకాయ కట్ చేసి పెట్టుకొని తాలింపు పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. అవన్నీ వేగిన తర్వాత ఒక 4 బెండకాయలు కట్ చేసి పెట్టుకొని బెండకాయలు కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకోవాలి. టమోటా మగ్గే సమయంలో కొంచెం ఉప్పు, పసుపు, కారానికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గుతుంది కారము. పైకి ఆయిల్ తేలే వరకు టమోటాలన్నింటినీ మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న క్యారెట్, ముల్లంగిని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి వేసుకొని ఒక ఉడుకు వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పును వెనిపి పెట్టుకొని పప్పును కూడా వేసేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత బాగా కలిసే వరకు కలిపెట్టేసుకొని ఉప్పు, కారం, పులుపు చూసేసుకొని ఏమన్నా తగ్గితే వేసుకొని సాంబార్ పౌడర్ కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి. సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. ఓన్లీ ఇడ్లీలోకే కాకుండా అన్నంలో కూడా బాగుంటుంది. సాంబార్ తాలింపు వేసేలోపు ఇడ్లీ కూడా ఉడికేసింది. పక్కన సాంబార్ కూడా తెరులుతుంది చూడండి. తర్వాత మా బాబుకి లంచ్ బాక్స్లోకి దోశ కావాలంటే దోశ కూడా వేసాను. ఇవన్నీ పనులు చేసుకుంటూనే పిల్లల్ని స్కూల్కి కూడా రెడీ చేశాను. తర్వాత పిల్లలకి లంచ్ బ్యాగ్స్ సర్దేసి, ఈరోజు సాటర్డే కాబట్టి మా బాబుకి మాత్రమే స్నాక్స్ కిందే దోశ సాంబార్ ఎత్తుకెళ్తానన్నాడు.
మా పాపకైతే ఆఫ్టర్నూన్ 12కే వస్తారు ఇద్దరు. ఏం స్నాక్స్ ఏమి అలౌ లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి 8:20 అలా అవుతుంది. తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను. ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి, బెడ్షీట్లు, దుప్పట్లు అవన్నీ ఎత్తేసుకున్న తర్వాత ఆనియన్స్ వస్తే తీసుకున్నాను. ఆనియన్స్ని అంతా క్లీన్ చేసేసి బుట్టలో వేసేసుకొని కసువు చిమ్మేసి ఇల్లు తుడిచేసి బట్టలు ఉతికి స్నానం అయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా సాంబార్ ఉంది కాబట్టి ఇంకా అన్నం రైస్ కుక్కర్లో కడిగి పెట్టేసిన తర్వాత పూజ చేసేసుకున్నాను. ధనత్రయోదశికి అందరూ గోల్డ్ అవి కొంటుంటారు కదా, మేము గోల్డ్ అవి ఏమి కొనము. నార్మల్గా ఇంట్లో ఎలా పూజ చేసుకుంటామో అలాగే పూజ చేసుకుంటాము. అలాగే మీ అందరూ ధనత్రయోదశి రోజు పూజ ఎలా చేసుకున్నారు? అలాగే అదే రోజు సాయంత్రం పూట యమదీపం పెట్టుకుంటారు కదా, యమదీపం పెట్టుకున్నారా లేదా? అలాగే శని త్రయోదశి కూడా కదా, శనీశ్వర స్వామి గుళ్ళో నువ్వుల నూనె నువ్వులతోటి శనీశ్వర స్వామికి అభిషేకం చేస్తే మంచిదని చెప్పారు. అందుకనేసి ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మాకు దగ్గరలోనే శనీశ్వర స్వామి గుడి ఉంది. అక్కడికి వెళ్ళేసి శనీశ్వర స్వామికి నువ్వులతోటి ఈ నువ్వుల నూనెతోటి అభిషేకం చేసేసిన తర్వాత సపరేట్గా విగ్రహం పెడతారు, దాని మీద ఆ విగ్రహం మీద వేసి వస్తాము. ఇదే శనీశ్వర స్వామి గుడి. మేము ఉండే దగ్గర గుడిలో ఏ గుడి అయినా అలంకరణ బాగా చేస్తారు పూలతోటి. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత శనివారం 12 గంటలకే వదిలేస్తారు కాబట్టి స్కూలు. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చేసాను. పిల్లలకి ఈరోజు దివాళీ స్పెషల్ చేశారంట స్కూల్లో సెలబ్రేషను, అందుకోసం దియాస్కి పెయింట్ అవి వేయించారు. మా పిల్లలు ఇవి ఫోటో తీసి ఇవి ఫోటో తీ పెట్టు అంటే పెట్టాను. అలాగే పిల్లలకి యూనిఫామ్ అదంతా డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత లంచ్ అది పెట్టేసిన తర్వాత ఇంక వీడియో ఏం తీయలేదు. ఇంకొకేసారి ఈవినింగు మనందరం ఆరోగ్యంగా ఉండాలనేసేసి యముడికి యమదీపం పెడతారు కదా శని త్రయోదశి రోజు సాయంత్రం పూట, అందుకే నేను కూడా పెట్టాను. నేనైతే ఇలా యమదీపం పెట్టడం ఫస్ట్ టైము. ఒక ప్లేట్లో ఉప్పు తీసుకొని కింద ఒక ప్రమిదలో ఉప్పు, అలాగే పైన ఒక ప్రమిద పెట్టేసి బొట్లు అవి పెట్టేసుకున్న తర్వాత పూలు అవి పెట్టేసుకొని కొంచెం బియ్యము బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టేసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేయడము, తెలిసి తెలియక చేస్తుంటే ఆ దేవుడే చూసుకుంటాడనేసి చేశాను. మనందరం ఆరోగ్యంగా ఉండాలనేసి యముడికి యమదీపం పెడతారు. అలాగే మీ అందరు కూడా పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. యమదీపం పెట్టడం అంతా కంప్లీట్, పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఉదయం చేసిన సాంబార్ ఉందనేసి కొంచెం దానికి తోడు కొంచెం చట్నీ చేసేసి నైట్కి ఇడ్లీ పెట్టాను టిఫిన్ కింద. పిల్లల కోసం అన్నం వండాను. అంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.